హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. అందరికీ చలికాలం శుభాకాంక్షలు. చలికాలం వచ్చిందంటే ఏసీలు అవసరం లేదు, ఫ్యాన్ అవసరం లేదు. మేము ఉండే ప్లేస్లో మాత్రం ఖచ్చితంగా హీటర్లు ఉండాలన్నమాట. ఆల్రెడీ గతంలో ఒకటి తీసుకున్నాను, పక్కన వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, అది మా వారు తీసుకున్నారు పోయిన సంవత్సరము. దానివల్ల అవ్వట్లేదు, అందువల్ల మళ్ళీ Room Heater తీసుకున్నారనమాట. మేము పక్కన గత సంవత్సరం తీసుకున్నది అయితే లైటింగ్ వస్తుంటది, నైట్ పడుకునేటప్పుడు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది పిల్లలకి. అందుకని ఈ సంవత్సరం మేము జస్ట్ గాలి వస్తుంది అనమాట. మన ఏసీకి ఎలాగైతే గాలి వస్తుందో అలాగే దీనికి కూడా హీట్ వస్తుంది అనమాట. హీట్గా వేడిగా గాలి వస్తూ ఉంటది. రూమ్ మొత్తము ఒక అరగంట సేపు వేసుకుంటే హీట్ అవుతుంది అనమాట. ప్రైజు తక్కువే కానీ కరెంట్ బిల్లు మాత్రం చాలా గట్టిగా వస్తుంది. అంటే ఇప్పుడు ఒక ఐరన్ బాక్స్ ఎంతైతే వోల్టేజ్ లాగుతుందో అంత వోల్టేజ్ లాగుతుంది. ఇక్కడ దీనివల్ల చిన్న ప్రాబ్లం కూడా వచ్చింది. ఏం వచ్చిందని చూద్దురుగాని పదండి. ముందు బాక్స్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది ఇది ఐటెం కూడా చాలా వెయిట్లెస్గా ఉందన్నమాట. ఇది మామూలుగా నిల్చొని కూర్చోబెట్టచ్చు, లేదా పడుకోబెట్టుకో పడుకోబెట్టచ్చు కూడా. మనకి ఎటు నుంచి వచ్చినా సరే గాలి మాత్రము రూమ్ మొత్తం హీట్ అవుతుంది. మామూలుగా మనము రెగ్యులర్గా వాడుతున్న కనెక్షన్ పెడితే మాత్రము ఇది పని చేయలేదన్నమాట. పెద్ద కనెక్షన్ పెద్దవి పెట్టుకుంటాం కదా ఐరన్ బాక్స్ అయ్యి ఐరన్ చేయడానికి, ఆ పెగ్గ పనిచేసింది. ఇప్పుడు మా బ్లాక్గా ఉంది కదా, దాన్ని పెట్ట చూసాను కానీ పనిచేయలేదనమాట. ఆ బాక్సే పోయింది. చూడండి, ట్రై చేస్తున్నాను కానీ దానికి సరిపోలేదనమాట. మళ్ళీ వేరే బాక్స్ తీసుకొచ్చి సెట్ చేసాము. ఇది చిన్నదనమాట. ఇది ఎలా వాడాలి, ఎలా వాడకూడదు, ఎలా కవర్ చేయాలని పూర్తిగా పూర్తిగా కూడా వాళ్ళు చూపిస్తున్నారు. బెడ్ పక్కనలో పెట్టుకోకూడదు, దగ్గరలో బుక్స్ ఉండకూడదు, ఖచ్చితంగా పక్కన వాటర్ ఉండాలి ఇది పెట్టుకుంటే. చాలా ఇది వాడడమే కాదు, దీంతో సెక్యూరిటీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నిల్చోబెట్టి ఇలా పడుకోబెట్టి కూడా పెట్టొచ్చు. పదండి, ఇప్పుడు తీసుకొచ్చింది ఎలా వర్క్ చేస్తుందో చూద్దాము.
Almost.
చూసారు కదండి గాలి ఎలా వస్తుందో. మా Room Heater ఎలా ఉందండి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. ఇంకో మంచి వీడియోతో కలుద్దాము. Thank you everyone.